Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లా రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఈరోజు మనం ఒక అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకునేటప్పుడు ఎట్లాంటి డాక్యుమెంట్స్ని చూసుకోవాలి అనేటువంటి విషయాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పాయింట్ వన్, ముందుగా మనం అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకునే ముందు ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి ప్రాపర్ డాక్యుమెంట్స్ అయితే మనం చెక్ చేయాల్సి ఉంటుంది. మీరు తీసుకునేటువంటి ల్యాండ్ కనుక వారసత్వ భూమి అయినట్లయితే నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి మనకు ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఈ నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి మనకు ప్రజెంట్ ఉన్నటువంటి ఇయర్ వరకు లింక్ డాక్యుమెంట్ అయితే ప్రాపర్గా ఉండాలి. సెకండ్ నెంబర్ వచ్చేసి ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి పహానీలు కానీ రికార్డు కానీ మనం చెక్ చేయాల్సి ఉంటుంది. పాయింట్ నెంబర్ త్రీ, ఆ ల్యాండ్ పైన కూడా ఏదైనా కేసులు ఉన్నాయా లేదా అనేటువంటి చూడాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఫిఫ్టీ అనే సర్వే నెంబర్ పైన కనుక కేసు ఉన్నట్లయితే ఆ ఫిఫ్టీ నెంబర్లో సబ్ సర్వే నెంబర్ల గిట్ట మనకు గతంలో ధరణి పోర్టల్లో అయితే హోల్డ్లో పెట్టడం జరిగింది. అట్లాంటి ఏమన్నా రిస్క్ అయితే ఉందో చూసుకోవాలి. పాయింట్ నెంబర్ ఫోర్, మీరు తీసుకునేటువంటి ల్యాండ్కి సంబంధించినటువంటి హద్దులను ముందుగా చూసుకోవాలి. మీరు కొనుక్కునేటువంటి ల్యాండ్కి సంబంధించినటువంటి ఫోర్ డైరెక్షన్స్లో ఎవరైతే ఉన్నారో రైతులు వాళ్ళని ఒకసారి మీరు మాట్లాడాలి. ఎందుకంటే గతంలో మనం కొన్ని రిజిస్ట్రేషన్ చూసినట్లయితే ల్యాండ్ ఒక చోట ఉండడం కానీ, అట్లాగే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసినటువంటి ల్యాండ్ మరో చోట ఉండడం, అట్లాంటిది అయితే పొజిషన్లో అంటే ల్యాండ్ ఎవరైతే మనకు రైతు అమ్మిండో అతని పేరు మీద ఉన్నటువంటి ల్యాండ్ అనేది వేరే దగ్గర ఉంటుంది, అతని పొజిషన్ ఉన్నటువంటి ల్యాండ్ అనేది వేరే విధంగా ఉంటుంది. అట్లాంటి అయితే మనకు గతంలో జరగడం జరిగింది. కాబట్టి అట్లాంటి మిస్టేక్స్ కాకుండా మీరు ప్రాపర్గా మీరు ఏదైతే సైట్ కొనాలనుకుంటున్నారో ప్రాపర్గా సైట్ విజిట్ చేసి ఫోర్ డైరెక్షన్లో ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళతో ఒకసారి మాట్లాడి ఫలానా జాగా మేము కొంటున్నాం అనేటువంటి విషయాన్ని వాళ్ళతోటి డిస్కస్ చేసి తర్వాత ఫోర్ డైరెక్షన్స్లో ఎవరు ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా మీరు చూసినట్లయితే మీకు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఉండడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా మనకు ల్యాండ్ తీసుకునే ముందు ఆ ల్యాండ్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అయితే ప్రాపర్గా చూడాలి. మీకు లీగల్ గైడెన్స్ కావాలంటే మీకు తెలిసినటువంటి ఒక అడ్వకేట్ని కనుక మీరు ప్రాపర్గా లీగల్ అడ్వైస్ తీసుకొని గిట్ట మీరు ప్రొసీడ్ కావచ్చు. ఇంకో విషయం ఏంటంటే మనము ల్యాండ్ కొనే ముందు ఎవరైతే అమ్మే వ్యక్తి ఉంటాడో అతడు ఫ్రాడ్ చేయొచ్చు, బట్ కొన్న వ్యక్తి ఏదైతే ఉంటాడో అతడు లాస్ అవ్వడం అయితే జరుగుతుంది. ట్రాన్సాక్షన్ అనేది మనకు వేరే రకంగా ఉంటుంది. ఎందుకంటే మనం పే చేసినటువంటి అమౌంట్ ఒక రకంగా ఉంటుంది, మనకు డాక్యుమెంట్లు ఒక రకంగా ఉంటుంది. కాబట్టి మనం లీగల్గా మనం అక్కడైతే ఎలాంటి మనం యాక్షన్ తీసుకోలేము. కాబట్టి కొనే ముందు ఎవరైతే కొనే వ్యక్తి ఉంటాడో అతడే ముందుగా ఇవన్నీ తెలుసుకొని తర్వాత ల్యాండ్ని కొన్నట్లయితే మీకు ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా మంచిగా మీరు ల్యాండ్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా మీరు తీసుకున్నటువంటి ల్యాండ్కి సంబంధించినటువంటి ప్రాపర్ డాక్యుమెంట్స్ కానీ, అట్లాగే సైట్ విజిట్ చేసి ఫోర్ డైరెక్షన్లో ఉన్నటువంటి వ్యక్తులతో మాట్లాడాలి. అంటే హద్దుల గురించి మీరు ఖచ్చితంగా చూడాల్సి ఉంటుంది. ప్రజెంట్ ఉన్నటువంటి ప్రజెంట్ వచ్చినటువంటి భూభారతి యాక్ట్ అయితే ప్రకారం అయితే మనకు గతంలో ఏదైతే హద్దులు అయితే నిర్ణయించడం జరిగిందో ఇది ప్రజెంట్ అయితే మనకు లాంగిట్యూడ్ లాటిట్యూడ్ అయితే వాళ్ళు నిర్ణయించడం అయితే జరుగుతుంది. ఇదైతే ప్రాపర్, ఇది మనకు ప్రాపర్ టెక్నాలజీతో వచ్చేటువంటి హద్దులు ఇది. ఎందుకంటే మనం ఎక్కడున్నప్పటికీ కూడా లాంగిట్యూడ్ లాటిట్యూడ్ అనేది చేంజ్ కాదు. మీరు తీసుకున్నటువంటి ల్యాండ్కి సంబంధించినటువంటి హద్దులు అయితే హండ్రెడ్ పర్సెంట్ అవి జెన్యున్గా ఉంటాయి. గతంలో ఉన్నటువంటి భూముల యొక్క హద్దులు అనేది కొంతవరకు ఇక్కడ కొన్ని తప్పులు అయితే ఉండడం జరిగింది. కాబట్టి ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో మీకు ల్యాండ్కి సంబంధించినటువంటి లింక్ డాక్యుమెంట్స్, అట్లాగే ఎవరైతే అమ్మే వ్యక్తి ఉన్నాడో అతని పైన అతని ల్యాండ్ పైన ఎట్లాంటి కేసులు లేకుండా ఉండడం కానీ, అట్లాగే ఫోర్ డైరెక్షన్స్ ఎవరెవరు ఉన్నారనేటువంటి విషయాన్ని కూడా మీరు చూసుకున్నట్లయితే హ్యాపీగా మీరు అగ్రికల్చర్ ల్యాండ్ అయితే కొనుక్కోవచ్చు. వరాహి రియల్ ఎస్టేట్ ద్వారా మీరు కనుక ల్యాండ్ తీసుకున్నట్లయితే మీరు తీసుకున్నటువంటి ల్యాండ్కి సంబంధించినటువంటి లీగల్ మొత్తం లీగల్కి సంబంధించినటువంటి ప్రతి విషయం కూడా మా లీగల్ సెల్ అయితే టేకప్ చేస్తుంది. అట్లాగే మీరు ఏదైనా ల్యాండ్ కనుక తీసుకున్నట్లయితే దాని డెవలపింగ్ విషయంలో కూడా మేము దగ్గరుండి దానికి డెవలపింగ్ సంబంధించినటువంటి వర్క్ అయితే మేము దగ్గరుండి చూడడం అయితే జరుగుతుంది. మీకు ఎట్లాంటి ప్రాబ్లం లేకుండా మేమైతే మా వారాహి రియల్ ఎస్టేట్ ద్వారా సపోర్ట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. Thank you for watching this video.